చాలామందికి అర్థం కావటం లేదండి. యేసుక్రీస్తు ప్రభువారు సాధారణమైనటువంటి మానవుడు అంటూ ఉన్నారు, దేవుని కుమారుడిగా మాత్రమే వచ్చి ఉన్నాడు అంటూ ఉన్నారు, అనేక రీతులుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి కార్యము ఈ లోకములో ఎవరు చేయనటువంటి కార్యము. ఎందుకంటే సాధారణంగా ఒక మిత్రుణ్ణి ప్రేమించి తన కొరకు ఏ హింస అయినా పడటం అరుదు, లేదా తల్లిదండ్రుల నిమిత్తము బిడ్డలు పడటం అరుదు, లేదా బిడ్డల నిమిత్తము తల్లిదండ్రులు శ్రమ పడటం అరుదు. కానీ ఒక పాపి గురించి మరి అంతగా ప్రయాసపడ్డాడంటే ఆయన యొక్క ప్రేమను ఒకసారి ఆలోచన చేయండి. ఈ లోకంలో ఉన్నటువంటి అప్పటి వరకు ఉన్నటువంటి ప్రేమలకు ఒక డిఫరెంట్ లవ్ ఎఫెక్షన్ యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి పరిచయం చేశాడు. నీ మిత్రుని నువ్వు ప్రేమించటం గొప్ప కాదు, నీ వారిని నువ్వు ప్రేమించటం గొప్ప కాదు, నీ శత్రువును నీవు ప్రేమించు అనేటువంటి ఒక డిఫరెంట్ లవ్ అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభువారు పరిచయం చేశారు. ఇది ఎవరు చూపించలేనటువంటి ప్రేమ, ఎవరు చూపించలేనటువంటి ప్రేమ. నేటి దినాన అనేక రీతులుగా అనేక విధాలుగా ప్రేమించేటువంటి వారు ఉన్నారు ఈ లోకంలో. కానీ శత్రువును ప్రేమించి ఒక ప్రక్కన అంటున్నారు, ఇతను మాకు సంబంధం లేదు, కుటుంబ సభ్యులు కావచ్చు, అనగా తన వారసులు కావచ్చు, తన వారు అంటూ ఉన్నారు కదా, ఇతనికి మాకు ఏ సంబంధం లేదు, దైవదూషణ చేస్తున్నాడు కాబట్టి ఇతను సిలువ వేయండి తన వారే తన మీద సాక్ష్యం ఇస్తున్నా సరే ఆయన పలికిన మాట ఏంటంటే, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని అడుగుతాను. ఏంటి ఇంత ప్రేమ? చూడండి, చాలామంది అనేటువంటి మాటలలో ఏమి ప్రేమ, సిలువ మీద ఊరక చనిపోయాడని. ఆ ఊరక చనిపోకపోతే, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ రీతిగా చనిపోకపోతే, తలదించి తన ప్రాణము అర్పించకపోతే ఈ దిన ప్రపంచానికి రక్షణ లేదండి. ఈ ప్రపంచము నూతనమైనటువంటి ప్రేమ అనేటువంటి పదాన్ని తెలుసుకోలేదు. స్వార్థపూరితమైనటువంటి ప్రేమలో ఉన్న ఈ లోకంలో ఏ స్వార్థం లేని, నిస్వార్థం లేనటువంటి ప్రేమ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ. ఆ డిఫరెంట్ లవ్ దేవుడు ఈ ప్రపంచానికి పరిచయం చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ అంటే చాలా విలువైనటువంటిదండి. ఎంతగా ప్రేమించాడంటే పాపిని తన ముఖము మీద కొట్టి బల్యంతో పొడిచినటువంటి వాడిని కూడా అంటున్నాడు కదా, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరయ్యా అంటున్నారు. ఏంటండి ఈ ప్రేమ? ఆ ప్రేమను తేలికగా మాట్లాడుకుంటున్నాం సహోదరి. ఈ ప్రేమ యేసు ప్రేమ నిజమైన స్వచ్ఛమైనటువంటి ప్రేమ.